Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
Janasamithi నుంచి కోదండరామ్ సార్ ఆదేశాల మేరకు వచ్చి మరి బక్కయ్య గారిని సత్కరించి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈరోజు ఉన్నటువంటి యూనియన్ బ్యాంకు గతంలో ఆంధ్రా బ్యాంకుగా ఉన్న సమయంలో మరి ఇంటర్నల్గా బ్యాంకింగ్ రంగంలో యూనియన్ల ఏర్పాట్లో అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న బక్కయ్య గారు ఒక సపరేట్ కాజ్ కోసం ఆ రోజు జరుగుతున్నటువంటి తెలంగాణ ఉద్యమంలో ఆంధ్రా బ్యాంకు ఉద్యోగస్తులను కూడా ఇన్వాల్వ్ చేయడం కోసం ఒక ప్రత్యేక యూనియన్ని ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో విశేషంగా కృషి చేయడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి బక్కయ్య గారు. దానికి ఆ రోజు నుంచి చాలా మీటింగులలో కోదండరామ్ గారితో పలు దఫాలుగా చర్చించడం, బ్యాంకింగ్ రంగంలో జరుగుతున్న అన్యాయాలను వివరించడం, ఇక్కడ ఉన్న సమస్యలను ఆ రోజు ఉన్నటువంటి జేఏసీ చైర్మన్గా కోదండరామ్ గారికి చెప్పడంలో, సమాచారాన్ని అందించడంలో కీలక అంశాలను తెలియజేయడంలో కీలక పాత్ర పోషించారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మనస్ఫూర్తిగా మరి పదవీ విరమణ అనంతరం శేష జీవితాన్ని హ్యాపీగా గడపాలని ఆకాంక్షిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సార్, ఈరోజు ఆంధ్రా బ్యాంకు నుంచి మరి ఆంధ్రా బ్యాంకులో నేను 1984 సంవత్సరం నవంబర్లో బ్యాంకులో జాయిన్ అయ్యి అంచెలంచెలుగా ఆంధ్రా బ్యాంకు నుంచి మర్జ్ అయిన తర్వాత మళ్ళీ యూనియన్ బ్యాంకులోకి రావడం జరిగింది. ఈ రకంగా అంటే ఆంధ్రా బ్యాంకులో ఉన్నప్పుడే మరుసటి రోజు నుంచే తెలంగాణ అభివృద్ధి కోసము తెలంగాణ యువత సెల్ఫ్ ఎంప్లాయిడ్ స్కీమ్స్ కానీ గవర్నమెంట్ స్పాన్సర్ స్కీమ్స్ కానీ అందించడానికి నా శాయశక్తుల నా అనుభవాన్ని ఉపయోగించి యువత ముందుకు పోవడానికి తోడ్పడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతూ ఉంది. నేను ఏ శాఖలో పనిచేసినా కూడా నిబద్ధతతో పనిచేసి ఈరోజు బ్యాంకింగ్ రంగంలో 39 సంవత్సరాలు గడించి ఈరోజు పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా కోదండరామ్ గారికి వచ్చిన మిగతా అందరికీ కూడా.